కాంగ్రెస్ ప్రభుత్వం లేదా రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు చెప్పినట్టుగానే జనసమితి అధినేత కోదండరాంకి సముచిత స్థానం కల్పించారు. గవర్నర్ కోటాలో ఆయనను ఎమ్మెల్సీగా చేశారు. అందుకు సంబంధించిన ఆమోదం కూడా ఈరోజు గవర్నర్ నుంచి వచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక కోదండరాంతో పాటు మైనారిటీ నాయకుడు మీర్ అమీర్ అలీ ఖాన్ కూడా ఆవిడ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఆమోద ముద్ర వేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక దీంతో కోదండరాం రాజకీయ ప్రస్థానానికి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మార్గం సుగమం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక తెలంగాణ ఉద్యమ సమయంలో ఒక కీలక కార్యక్రమాలు రూపొందించి తెలంగాణ ఆకాంక్ష ఎందుకు నెరవేరకూడదు అనే కోణంలో కోదండరాం ఒక అలుపెరగని సైనికుడిగా పనిచేసిన సందర్భం మనందరికీ తెలిసిందే. అలా పనిచేసిన తర్వాత తెలంగాణ సిద్ధించిన తర్వాత కోదండరాంకి రాజకీయంగా ఆ స్థాయిలో పదవులు దక్కాయా అంటే దక్కని పరిస్థితులు కూడా మనందరికీ తెలుసు. 9.5 ఏళ్లుగా ఆయన పార్టీని స్థాపించారు, ఎన్నికల్లో పోటీ చేశారు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేశారు, అనేక చేదు అనుభవాలు ఆయన చవిచూశారు. ఆయన కళ్ళు కన్నా తెలంగాణ రాష్ట్రంలోనే ఆయనకు అనేక చేదు అనుభవాలు ఎదురైన పరిస్థితులు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కోదండరాంకి రాజకీయంగా సముచిత స్థానం కల్పిస్తామని రేవంత్ రెడ్డి చెప్పిన తర్వాత ఈరోజు ఆ దిశగా అడుగులు పడుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. తొలి ఘట్టంగా కోదండరాంని ఆయన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి, తెలంగాణలో రాజకీయ పునరేకీకరణ జరగాలి, కేసీఆర్ను ఓడించాలి అనే కోణంలో చర్చలు జరిపి కోదండరాం మద్దతు తీసుకున్న రేవంత్ రెడ్డి ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీతో మిత్రపక్షంగా కొనసాగుతున్న కోదండరాంని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీని చేశారు. ఇక ఇప్పుడు తాజాగా ఎమ్మెల్సీ అయిన తర్వాత కోదండరాంకి క్యాబినెట్లో ఒక మంచి పోర్ట్ఫోలియో ఇచ్చేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉన్నత విద్యాశాఖ ప్రస్తుతానికి ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. ఆ శాఖను కోదండరాంకి కట్టబెట్టి విద్యాశాఖలో అనూహ్య మార్పులు, ఒక అనూహ్య సంస్కరణలు తీసుకొచ్చేందుకు కూడా రేవంత్ రెడ్డి కార్యాచరణ రూపొందిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఇందుకోసం విద్యాశాఖలో అపార అనుభవం ఉన్న కోదండరాం సేవలను వినియోగించుకోవాలని కూడా రేవంత్ రెడ్డి చూస్తున్న పరిస్థితి. విద్యాశాఖ ఏ విధంగా ఉంది, తెలంగాణలో ఎన్ని పాఠశాలలు మూతపడ్డాయి, ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఏ విధంగా ఉన్నాయి, హాస్టళ్ల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఈ అంశాలన్నీ కూడా సమీక్షించి కోదండరాంకి ఈ అంశాలన్నింటిలో కూడా ఒక వినూత్న మార్పులు తీసుకొచ్చే దిశగా కోదండరాంని విద్యాశాఖలో వాడుకునేందుకు, ఉపయోగించుకునేందుకు కూడా ఇటు రేవంత్ రెడ్డి సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ కోణంలోనే కోదండరాంని ఎమ్మెల్సీ చేశారు. ప్రస్తుతానికి ఉన్నత విద్యాశాఖ మంత్రి పదవి అప్పచెప్పి ఆయనకు సముచిత స్థానం కల్పించాలి తెలంగాణ రాష్ట్రంలో అనే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి కానీ అడుగులు వేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, oneindia telugu, Hyderabad.